తెలుగదేలయన్న దేశం తెలుగు తెలుగు ఏను తెలుగు వల్ల పుండ తెలుగు ఒక ఎల్ల నృపులుగొలువ ఎరుగవే బాసాడి దేశభాషలందు తెలుగు లెస్స అటువంటి మధురమైన భాషకు వారసురం మనం తెలుగుదనం ఒక్కసారి వికసించిందా పరిమళంతో తెలుగు తెలుగుదనం మూర్తిమంతంగా వెలిగిపోతుందా అన్నట్టుగా ఈ సభా వికాస విధానానికి ఈ తెలుగుతనానికి వన్ని తెచ్చిన నా వారికి ఆత్మీయులకు నా ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ సమాఖ్య అధ్యక్షుడు గారికి మాజీ గవర్నర్ గారు పెద్దలు పూజ్యులు విజ్ఞానధనులు బెజవాడ గోపాలరెడ్డి గారు మిత్రులు జివిఎస్ రాజు గారు తెలుగుదనంలో ముసలితనం మూర్తి ఉవరించిన విజ్ఞులు విశ్వేశ్వరరావు గారు ఈ వేదిక మీద అలంకరించిన పెద్దలు విజ్ఞాన శ్రేష్ఠులు తెలుగుదనానికి వారసులు అందరకు నా అభినందనం శుభ ఇది ప్రపంచ తెలుగు మహాసభ దీని ఉద్దేశం దీని విధానం ఇది మనం తెలుసుకోగలిగితే తెలుగుతనం ఏ విధంగా ప్రపంచంలో విస్తరిస్తున్నది ఏ విధంగా గతాన్ని గుర్తు చేస్తూ భవిష్యత్తుకు రాతబాట వేస్తున్నది ఏ విధంగా ప్రపంచంలో విజ్ఞాన ఖండుగా వ్యాపార శ్రేష్ఠులుగా ఎంతమంది తెలుగువారు ఈనాడు ఆదర్శ విధానాలలో వ్యవహరిస్తున్నారు ఒకసారి మనందరం తెలుసుకోవడానికి ఈ మహాసభలు పూర్తిగా ఉపకరిస్తాయని మీ అందరికీ సభినయంగా మనవి చేస్తున్నారు ఈనాడు తెలుసుకోగలిగాం ఇంతమంది మావారు మా తెలుగువారు ఉన్నారని ఇన్ని దేశాల్లో నిష్ణాతలుగా వెలుగుతున్నారని వారందరూ కూడా తెలుగుదేశ స్ఫూర్తికి తెలుగుదేశం విజయానికి తెలుగుదేశం వికాసానికి ఎంత ఉత్కృష్టమైన విధానంలో వారు వ్యవహరిస్తున్నారు తెలుసుకోవడానికి ఇది పరమోత్తమైన విధానంగా నేను దీనిని తీసుకుంటున్నానని మీకు సవినంగా మనవి చేస్తున్నాను ఈ రోజున కృషి చేశారు ఇక్కడ వారందరూ మన తెలుగు వారిని ఇక్కడ రప్పించడానికి కృషి చేశారు కనుకనే మేము తెలుసుకోగలిగాం మా వారు ఉన్నారని మా వారు ఉండడమే కాదు మీ వారంగా ఏ విధంగా మీ తెలుగుతనానికి సహాయపడం మేము మీ గడ్డ మీద ఉన్నాం మన గడ్డకు వారసులుగా సాంకేతిక సృష్టిలుగా విజ్ఞాన విశిష్టలుగా మీరందరూ కూడా ఇతర దేశాలకు వెళ్ళారు మీ వల్ల తెలుగు జాతి గౌరవించబడ్డది ఎక్కడికి వెళ్ళినా ఏ దేశానికి వెళ్ళినా తెలుగువారనే భావం ఏమీ లేకుండా మా వారని మీరు అనిపించుకుంటున్నారు అది మీరు అది మీ యొక్క విశిష్ట సాంప్రదాయ సంసేవనా విధానం దానికి మరొకసారి తల వంచి మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను మన జాతీయతను ఈ విధంగా ప్రపంచానికి చాటుతున్నందు వర్ణ వర్గ విభేదం లేని జాతి మనది మరి ఆదిశంకరుడు ఏమన్నారో ఒకసారి తెలుసుకోగలిగితే మనకే తెలుస్తుంది బ్రహ్మ వివాహమిదం జగత్య సకలం చిన్మాత్ర విస్తారితం సర్వం చైతన్ అవిజయ త్రిగుణయా శేషం మయా కల్పితం యుద్ధం దృఢామతి సుఖతరే విచ్చే ఫరే నిర్మలే సతుద్విజోస్తు గురు గురుచే శామనీ చాండాలుడైనా సరే సద్బ్రాహ్మణుడైనా సరే ఎవరికి వివేకం ఉంటుందో ఎవరికి ఆలోచన ఉంటుందో ఎవరికి ఆ గొప్పదనం ఉంటుందో ఆ ఉత్కృష్టమైన భావం ఉంటుందో అతన్ని నేను గురువుగా అన్నాడు ఆది శంకరాచార్యుడు ఈ భావం తెలియక ఎవరో కొంతమంది మతభేదాలతో కులభేదాలతో వ్యవహరిస్తుంటే ఉండవచ్చు మిడిమిడి జ్ఞానంతో మన దేశానికి కళంకం తెచ్చిపెట్టవచ్చు కానీ ఇంత ఉత్కృష్టమైన మన మత విధానం మన సాంప్రదాయం మన చరిత్ర మరిచిపోవద్దని మీ అందరికీ మనవి చేస్తున్నాను మీరున్న దేశాలలో ఏదైనా తెలుగువాడిగా నేను చేయగలిగి ఉంటే పూర్తిగా మీతో సహకరిస్తారని మనవి చేస్తున్నాను తెలుగు వారు ఎక్కడ ఉన్నా తెలుగు జాతి స్పందించేవారు ఏ తీరాన ఉన్నా ఏ దేశాన ఉన్నా వారిని గమనించడం నా ధర్మంగా నేను స్వీకరిస్తున్నానని మీ అందరికీ మనవి చేస్తున్నాను ఈ దేశం మీది మీ మేలు కోరుతున్నది మీ వల్ల కూడా కోరుకుంటున్నది మా వాళ్ళు మాకు సహాయపడాలని మా వారు మన దేశాన్ని వారి దేశంగా పరిగణించాలని అప్పుడప్పుడు ఇలాగే వచ్చి మాకు కన్నుల పండుగ చెయ్యాలని ఇక్కడ ఉన్నటువంటి యథార్థ స్థితిని గుర్తించి గమనించి మీ యొక్క బాధ్యత ఏదైతే ఉంటుందో దాన్ని సరైన విధానంలో భవిష్యత్తు నిర్వహించాలని నేను మనపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను ఈనాడు చాలా సుదినం నేను చీఫ్ మినిస్టర్ అయిన దానికంటే కూడా మహోన్నతమైన దినం ఇది ఈనాడు మిమ్మల్ని అందరినీ చూడగలిగాను ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం అధ్యక్షుడిగా నేను కానీ మీ సాయం కోసం మీ సేవ కోసం ఉన్నామని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నానని మీకు సభినయంగా మనవి చేస్తున్నారు ఎంతో ఉల్లాసంతో ఏదో మా వ్యాపారం మేము చేసుకుంటున్నామని కాకుండా తెలుగువారిన ఒక చోట సంఘడితపరిచి మన వారు ఎవరు ఎవరు ఉన్నారు ఒకరినొకరు ఆలోచనలతో పలకరించుకునే విధానంలో ఈ సభలు ఏర్పాటు చేసినటువంటి రాజ్ఞులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈనాడంతో ఉత్సాహంతో ఉద్వేగంతో ఉల్లాసంతో వచ్చిన నా వారికి నా తెలుగు వారికి నా ఆత్మీయులకు నా అభినందన తెలియజేస్తూ స్వాగతం చెబుతూ మరొక్కసారి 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 ఇలాగే ఈ సభలే జరగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను జై తెలుగుదేశం